ప్రతి నెల ఇంటికి వచ్చి ఇస్తారు. ఈ 3 నెలలతో కలిపి 7,000 ఇస్తున్నాం. ఇప్పుడు వచ్చే నెల నుంచి 4,000 వస్తాయి. ఇక తీసుకో. డైట్ అంతా వాళ్ళు చెప్పినాక ప్రికాషన్స్ ఫాలో అయితే సడన్ ఫ్యామిలీ కాబట్టి ఫెయిల్ అవ్వకూడదు. 99% ఏంటంటే ఓన్లీ ఇన్ఫెక్ట్ అయ్యింది. కానీ దానికి కూడా కారణం లేదు.
ఇన్ఫెక్షన్ అన్నారు సార్.
డయాగ్నోస్ చేశారా?
చేశారు సార్, సిఎంవి ఇన్ఫెక్షన్.
అన్నది ఇంతకుముందు ఆ 3,000 కూడా సంవత్సరానికి 250 చొప్పున పెంచారు.
అవును సార్.
మీకు ఈ 35 రూపాయలతో ప్రారంభమైనటువంటి పెన్షన్ ఇది.
అవును.
ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పెట్టిన తర్వాత మొట్టమొదటి పెన్షన్ 35 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేస్తే ఆ స్కీము వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి. ఆ 35ని చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక 75 చేశారు. ఆ 75 చేసినాక రాజశేఖర రెడ్డి గారు వచ్చి 200 చేస్తానని సంవత్సరానికి 25 రూపాయలు చొప్పున చేస్తూనే పోయాడు. ఆ 5 ఏళ్ళలో 200 తెచ్చాడు. ఆ 200ది నేరుగా 1000 రూపాయలు చేశారు చంద్రబాబు నాయుడు గారు.
చేసేసాడు బాబు చేసేసాడు.
1000 రూపాయలది ఏకంగా 2000 చేశాడు.
ఆ!
ఈ రోజు ఆ 2000ది 3000 చేస్తానని చెప్పి ఈయన కూడా సంవత్సరానికి 250 చొప్పున చేస్తూనే పోయి 5 ఏళ్ళు పెట్టి 3000 ఇచ్చాడు.
200 250.
మనం 4000 అన్నాక మొట్టమొదటి నెలలోనే 4000, మొట్టమొదటి నెల నుంచి 4000 అమలు అయ్యేటట్టు చేస్తున్నాం.
7 3000
ఏప్రిల్, మే, జూన్ది కలిపి ఈరోజు 7000 ఇచ్చాం. అదేవిధంగా వికలాంగులకైతే 3000 పెన్షన్, ఈయన కూడా 3000 ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 3000 ఈ 5 ఏళ్ళు కూడా ఈయన కదిపారు, కానీ ఏమి యాడ్ చేయాలి. మనం ఇప్పుడు 3000కి 3000 ఇచ్చి 6000 ఇస్తున్నాం.
పక్కన.
అదే అంగవైకల్యం 100% అయితే, అంటే 100% అంటే ఎవరో ఒకరు మనిషి ఆసరా లేకపోతే మనిషి ఇవ్వలేరు.
పైన 15,000 ఇచ్చారు.
అలాంటి వాళ్ళకి ఈరోజు 15,000 ఇస్తున్నాం. అంటే 100% వాళ్ళు కదలలేని పరిస్థితిలో ఒక మనిషి సాయంతో కానీ ఉండేటువంటి వారికి మానవతా దృక్పథంతో ఈరోజు 15,000 ఇవ్వడం వల్ల ఆ కుటుంబం మెడికేషన్కి కానీ ఇతరత్ర అంశాలకు కానీ చాలా ఆనందంగా చూస్తున్నాం.
అటు నుంచి కనబడట్లేదు, అటు నుంచి.
నేను చాలా మంది చూసాం, ఇప్పుడు ఈరోజు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ రకంగా అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులకు ఉన్న వాళ్ళకి కూడా ఈరోజు 10,000 ఇస్తున్నాం.
కిడ్నీ పేషెంట్స్ వాళ్ళు ఇచ్చాం సార్, ఇచ్చాం కిడ్నీ పేషెంట్.
కాబట్టి ఇలా ఈ పెన్షన్ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే పెన్షన్ అనేది ప్రారంభమైతే ఈ రాష్ట్రంలో అది ఏ స్థాయికి ఈరోజు 4000 వరకు తీసుకెళ్లేది. ఇందులో సూపర్ 6 అనేటువంటి పథకాలు ఇచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైనాక ఇది ప్రభుత్వానికి భారమైన, ఇది ప్రాధాన్యత క్రమంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో నిర్ణయం తీసుకున్నాం. దానికి భారమైన వృద్ధుల్లో, వితంతువుల్లో, వికలాంగుల్లో ఒక ఆనందాన్ని చూడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు పెన్షన్ ఇంటి వద్దకే ఇవ్వాలనే ఉద్దేశం. ఈరోజు మన వ్యవస్థలు ఉన్నాయి, వ్యవస్థలను ఉపయోగించి వాళ్ళ ఇంటి దగ్గరికే ప్రతి నెల 1వ తారీఖు మొదట అంటే 6 గంటలకే ఈ పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవ్వడం ప్రారంభించాం. చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా ఏవైతే డివైస్కి సంబంధించి కానీ ఇప్పుడు మనకి కొండవాళ్ళ ప్రాంతాల్లో నెట్ పనిచేయక అది ఒక గంట అటు ఇటులో ఆలస్యమైనా అందరికీ ఈరోజు ఈ పెన్షన్ పంపిణీ అనేటువంటిది జరుగుతుంది.
Net problem.
కాబట్టి ఇది ఒక పండుగ వాతావరణంలో ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఒకవైపు పండుగ చూడండి, నేచర్ కూడా, ప్రకృతి కూడా ప్రకృతి కూడా మనకి వర్షపు జల్లులతో భగవంతుడు కూడా ఆశీస్సులు అందించాడు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి భగవంతుడి కృప ఉండాలి కదా వాళ్ళకి.
ఆశీస్సులు అందించారు ఈవేళ.
అందువల్ల ఈ ప్రభుత్వ రూపంలో భగవంతుడు ఇచ్చినటువంటి ఈ ఫలాన్ని తీసుకుంటున్నారు కాబట్టి మనకి ప్రకృతి కూడా సహకరిస్తుంది, వాతావరణం సహకరిస్తుంది.
అంతా చల్లదనం వచ్చింది మొత్తం.
అంటే మనకి భగవంతుడి తాలూకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మన ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటిది మన సంకల్పం. అందుకే మీరు అందరూ మంచి మెజార్టీతో గెలిపించారు. గెలిపించిన మొట్టమొదటి రోజులో అందరికీ ఆనందం.
నారా చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం.